మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని తాడేపల్లి పట్టణ పరిధిలో బ్రహ్మానందపురం పట్టణ శివార్లో సోమవారం సాయంత్రం ముగ్గురు వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారనే సమాచారంతో క్రైమ్ సిబ్బందితో బ్రహ్మానందపురం అవుట్ కట్స్ లో గంజాయి అమ్ముతున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు, వారి దగ్గర నుంచి 3 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు సీఐ కళ్యాణ్ రాజు తెలిపారు. సోమవారం సాయంత్రం తాడేపల్లి పోలీస్ స్టేషన్లో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా కళ్యాణ్ రాజు మాట్లాడారు. ముత్యాల మనోజ్ కుమార్, అహ్మద్ బాషా, వడ్డేశ్వరమణి, కైలా ప్రవీణ్ కొలనుకొండ గ్రామానికి చెందిన వారని తెలిపారు. సుమారు నెలన్నర నుంచి ఇప్పటి వరకు 30 మందిని రిమాండ్ చేయడం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో తాడేపల్లి సీఐ కళ్యాణ్ రాజుతో పాటు ఎస్ఐ జె శ్రీనివాసరావు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
తాడేపల్లి మండల పరిధిలోని బ్రహ్మానందపురం గ్రామ శివార్లలో ఈరోజు సాయంత్రం ముగ్గురు వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారు. ఆ చుట్టుపక్కల వచ్చే వారికి పోయేవారికి అవసరం ఉన్న వాళ్ళకి సమాచారం మీద అమ్ముతున్నారన్న విషయం తెలుసుకుని మేము మా క్రైమ్ సిబ్బందితో పాటు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ బ్రహ్మానందపురం అవుట్స్కట్స్ లో ఒక ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తుల పేర్లు ముత్యాల మనోజ్ కుమార్, అహ్మద్ బాషా, కైలా ప్రవీణ్. ముగ్గురు వ్యక్తులు కూడా ఇందులో మనోజ్ కుమార్, అహ్మద్ బాషా అనే వాళ్ళు ఇద్దరు తాడేపల్లి మండలం వడ్డేశ్వరం గ్రామానికి చెందిన వాళ్ళు. కైలా ప్రవీణ్ అనే వ్యక్తి కొలనుకొండ గ్రామానికి చెందిన వ్యక్తి. ముగ్గురు కూడా గంజా అమ్ముతుండగా పట్టుకోవడం జరిగింది. ముగ్గురు వద్ద నుంచి సుమారు 3 కిలోల గాంజా 3 కవర్లలో ఉండగా స్వాధీనపరచుకోవడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేశాము. ముగ్గురిని కూడా కోర్టులో రిమాండ్ నిమిత్తం ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో గాంజా మీద మా జిల్లా ఎస్పీ గారు సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు గాంజా మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. అలాగే ప్రత్యేకంగా ఒక 2 బృందాలను ఏర్పాటు చేసి దీని మీద ఎక్కడైతే కన్జ్యూమర్స్ ఎక్కడున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయటం, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెడ్లర్స్ ఎవరున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి కేసులు నమోదు చేస్తున్న సందర్భం. సుమారుగా ఈ లాస్ట్ 1.5 మంత్ కాలంలో 30 మంది దాకా రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళ కేసులు నమోదు చేయడం జరిగింది. 30 మంది కూడా ఈ మధ్య వీళ్ళతో కలిపి సుమారు 30 మంది వీళ్ళందరూ కూడా రిమాండ్ లోనే ఉన్నారు జైల్లో. పోలీస్ కి ఈ ప్రత్యేకంగా గాంజా మీద దృష్టి పెట్టారన్న దానికి నిదర్శనం. ఇక ముందు కూడా ఎస్పీ గారి ఆదేశాల మేరకు దీని మీద గట్టిగా కఠినంగా ఉండడం జరుగుతుంది. ఎవరైనా సమాచారం గాంజా పెడ్లర్స్ సంబంధించి కానీ కన్జ్యూమర్స్ సంబంధించిన సమాచారం ఇస్తే వాళ్ళకి తగిన కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెడ్లర్స్ మీద చట్టపరంగా కఠినంగా వ్యవహరిస్తారు.